హలో అండి, నమస్తే. మన కాడ ఇంటి దగ్గర ఉన్న అంటే కలర్ పోయిన క్లిప్పులతో అయితే సూపర్ ఐడియా. ఇవి కలర్ పోయింది, కుచ్చిపిన్నులు, ప్లక్కర్లు, టిక్ టాక్ క్లిప్లు ఇవన్నీ చూడండి కలర్ అయితే పోయాయి. మళ్ళీ మనం కొత్తగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనము మళ్ళీ కొత్తగా రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే మన ఇంటి దగ్గర నెయిల్ పాలిష్ ఉంటాయి కదా, నెయిల్ పాలిష్ ఉన్నప్పుడు మనకి సారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్ కానీ కావాలి అనుకుంటే ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలరు నెయిల్ పాలిష్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా అయితే నెయిల్ పాలిష్ వేస్తున్నాను. మొత్తం అయితే కలర్ పోయింది చూడండి. ఈ కలర్ పోయిన క్లిప్పులు కానీ మనం యూజ్ చేసినామంటే జుట్టు అయితే ఊడిపోతుంది, చిక్కులు చిక్కులుగా ఉండి. ఇలా ఒకసారి 2 సార్లు అయితే డబుల్ కోటింగ్ ఇచ్చేసుకోవాలి. ఇలా మొత్తము 2 సార్లు అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే 2 సైడ్లు డబుల్ కోటింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు వారినంత వరకు సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు కుచ్చిపిన్ను కూడా మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు నెయిల్ పాలిష్ వేసుకోవాలి. నేనైతే గ్రీన్ వేస్తున్నాను, బ్లూ ఉంది కదా, బ్లూకి గ్రీన్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే మనకి ఇంటి దగ్గర ఏ అవైలబుల్ నెయిల్ పాలిష్లు ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఏ కలర్ అయినా మనకి చీరలు ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, మనకి ఏ కలర్ ఉంటే ఆ కలరు వేసుకోవచ్చు. మొత్తము గ్రీను నెయిల్ పాలిష్ కవర్ చేసేయాలి, మొత్తము బ్లూ కనిపించకుండా. చూడండి షైనింగ్ అయితే మంచిగా వస్తుంది. ఇలాంటి ప్లెయిన్ క్లిప్పులు మనము చాలా తెచ్చుకుంటాము డైలీ వేర్ అనేసి. అవి పాతగా అయిపోయిన తర్వాత అయితే పడేస్తూ ఉంటాము. పడేయకుండా మన దగ్గర ఉన్న ఈ నెయిల్ పాలిష్తో ఇలా రెడీ చేసుకున్నామంటే మళ్ళీ కొత్తగా బ్యూటిఫుల్గా ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా అయితే ఇప్పుడు షైనింగ్ అయిపోయిందో. ఇప్పుడు మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం సైడ్కి పెట్టి ఆరేసుకోవాలి. మనం ఎన్ని కావాలి అనుకుంటే అన్ని కలర్స్ అయితే ఇలా నెయిల్ పాలిష్ వేసుకోవాలి. చూడండి ఇది ఇప్పుడు ఇవి ఓల్డ్ మోడల్ అయిపోయాయి ఈ ఫ్లక్కర్స్, ఇది అంతగా నడుస్తలేదు. ఇప్పుడు అన్ని కొత్త కొత్తగా అయితే వస్తున్నాయి. ఇప్పుడు దీనికి నేనైతే చిన్న మార్క్ చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్కి అయితే గ్రీన్ వేస్తున్నాను. ఓన్లీ ఫ్లవర్కే గ్రీన్ వేస్తున్నాను, కొంచెం లుక్ బాగా రావడం కోసం అనేసి ఓన్లీ ఫ్లవర్కే గ్రీన్ అయితే వేస్తున్నాను. ఇది మొత్తము రెండు వైపులా కలర్ వేసుకోవాలి. చూడండి సూపర్ లుక్ అయితే వచ్చింది. మామూలు మొత్తం ప్లెయిన్ ఉండే కంట ఇలా సింపుల్గా కలర్ వేసుకున్నా కానీ చాలా లుక్ వస్తుంది అనమాట. మనం హెయిర్కి పెట్టుకుంటే మొత్తం ఒకే కలర్ అయ్యేసరికి అంత మంచిగా మనకి కనిపించలేదు ఫ్లక్కరు. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా దీనికి కొంచెం ఇంకా మరింత అందంగా రెడీ చేసుకోవడానికి ఈ విధంగా మనం పెయింట్ వేసుకొని దీనికి ఎలా మొత్తం డిజైన్ చేస్తాను అన్నది చూడండి. ఇది కూడా కొంచెము ఆరినంత వరకు సైడ్. ఇప్పుడు సైడ్లకి 2 లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్కి కూడా వేసుకోవాలి. పైకే వేసుకుంటే సరిపోతుంది, మొత్తం అవసరం లేదు. ఇలా ఒక 2 లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ 2 లైన్స్కి ఇలా నెమ్మదిగా నిదానంగా ఇలా వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఈ విధంగా రెండు వైపులు ఇటు సైడ్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కుచ్చి పిన్ అయితే ఆరిపోయింది, నెయిల్ పాలిష్ కలరు. నా దగ్గర ఇంతకు ముందు బ్లౌజ్కో దేనికో యూజ్ చేసిన తర్వాత మిగిలిన చిన్న చిన్న ముక్కలండి ఇవి. చైన్స్, బాల్ చైన్స్, ఇవి చిన్న చిన్న ముక్కలు ఇలా ఉంచేసుకున్నాను. ఇప్పుడు దీనికైతే ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సెంటర్లో నుంచి కొంచెం లైన్ లైన్ అయితే కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. చూడండి, సెంటర్లో లైన్లు ఉన్నాయి కదా, లైన్లకి కొంచెం కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. ఇలా ప్రతి లైన్కి ఈ విధంగా కొంచెం కొంచెం అయితే సరిపోతుందండి. ఇలా మొత్తం ఎక్కువ అవసరం లేదు, కొంచెమే సరిపోతుంది. ఇలా లైన్లు మొత్తం పెట్టేసుకోవాలి. ఈ కింద సైడ్కి కొన్ని ఇప్పుడు ఈ బాల్స్ చైన్ ఉంది కదా, చూడండి ఈ విధంగా మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనమాట. ఇలా కట్ చేసుకోవాలి, దీనికి సరిపడేటట్టు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం రెండు వైపులు నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని కిందకి మళ్ళీ చేయాలి ఇది. చూడండి ఈ విధంగా ఒక లైన్ గోల్డ్ చైన్, ఒక లైను రెడ్ కలర్ అయితే నేను వేస్తున్నాను మెరూను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అంటే గమ్ము తర్వాత నీట్గా తుడుచుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇలా ఇలా ఒక సైడ్కి కరెక్ట్గా చూసుకొని రెండు సైడ్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా అయితే ఉంది కదా, చాలా మంచిగా ఉంటుంది. ఆ ప్లెయిన్గా పాత అయిపోయిందని పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఎందుకు వేస్ట్ అనుకోకండి, ఎందుకంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేసుకుంటే తప్పులేదు. అదేవిధంగా ఇంట్లో ఉన్న వాటితోనే కదా మనం రెడీ చేసుకుంటున్నాము, కొత్తగా బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. టైంపాస్లా ఇలా వేస్ట్గా పడేసుకునే కంటే మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. ఊరికే పడుకొని ఫోను టీవీ చూసుకునే కంటే ఇలా రెడీ చేసుకున్నామంటే మనీ సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లక్కర్ కూడా చేస్తున్నాను చూడండి. రౌండ్ మిర్రర్స్ అయితే ఒక రెండు తీసుకుంటున్నాను. రెండు తీసుకొని రెండు సైడ్లు ఫ్లవర్ వచ్చింది కదా, ఫ్లవర్కి మధ్యలో కొంచెం గమ్ పట్టేసుకొని ఈ విధంగా అయితే అతికించుకుంటున్నాను. ఇప్పుడు మొత్తము చూడండి, ఇది ఉంది కదా, రెండు లైన్లు ఉన్నాయి కదా, దీనికి మొత్తం గమ్ పెట్టేసుకొని స్టోన్స్ అండి. స్టోన్స్ ఇంతకుముందు నేను చీరకు తెచ్చున్నవి మిగిలినాయండి. ఇది ఒక 10 రూపీస్ అండి ప్యాకెట్, తులము 10 రూపీస్. ఇది ఒక 10 రూపీస్ తెచ్చుకున్నామంటే ఎన్ని రోజులైనా ఇలానే ఉంటాయి. మళ్ళీ ఎన్ని క్లిప్పులకైనా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా స్టోన్స్ అతికించుకుంటున్నాను. దగ్గర దగ్గర కాకుండా కొంచెము నెయిల్ పాలిష్ కనిపించే విధంగా గ్రీన్ కలర్ కనిపించైనా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా స్టోన్స్ అతికించుకుంటున్నాను.
దగ్గర దగ్గర కాకుండా కొంచెము నెయిల్ పాలిష్ కనిపించే విధంగా గ్రీన్ కలర్ చూడండి ఈ విధంగా అయితే స్టోన్స్ ఇటు ఒక లైన్ అతికించుకున్నాను, ఇటు ఒక లైన్ అతికించుకున్నాను. సెంటర్లో కొంచెం కొంచెం ఈ పెటల్స్ కూడా ఒక్కొక్కటి అయితే స్టోన్స్ అతికించుకున్నాను. చూడండి ఈ విధంగా. కిందకంటే ఇప్పుడు మనకి ఇది జుట్టులో ఉంటుంది కనిపించదు కాబట్టి నేను ఈ పై వరకు అయితే నెయిల్ పాలిష్ వేసి ఇలా స్టోన్స్ అయితే అతికించుకున్నాను. చూడండి ఎంత కొత్తగా న్యూ మోడల్గా ఉంది. ఓల్డ్ అయిన పడేయకుండా ఇలా అందంగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే, ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా కొంచెం కొంచెం కలర్ పోయినా కానీ లేకుంటే కొత్తగా ఉన్నా కానీ ప్లెయిన్ ఉంటాయి కదా, ప్లెయిన్ వాటికి కూడా మనం ఒక 10 రూపీస్ పెట్టి ఈ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఈ ప్లెయిన్ వాటికి కూడా గమ్ పెట్టి అతికించుకుంటే చాలా అందంగా వస్తాయి. లాస్ట్ వరకు చూడండి ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఒక అవగాహన వస్తుంది. స్టోన్స్ అండి ఇవి, గోల్డ్ కాక వైట్ కాక లైట్ గోల్డ్ కలర్ అనమాట. ఇవి నా దగ్గర ఉండే ఈ టిక్ టాక్ క్లిప్కి గమ్ పెట్టేసుకొని అతికించుకోవాలి. ఇలా గమ్ అయితే మొత్తము అతికించేసుకోవాలి. చూడండి ఈ విధంగా అతికించుకున్న తర్వాత ఈ స్టోన్స్ ఒక్కొక్కటి ఇలా ఒక్కొక్కటి అతికించేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇంటి దగ్గర మనకి మిగిలిన ఉంటాయి కదా, ఒకవేళ మిగిలి లేకున్నా కానీ ఒక 10 రూపీస్ పెట్టి తెచ్చుకున్నామంటే ఈ ఒక్క క్లిప్స్ కానీ కాదు ఎన్నో రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండే కంట ఇలాంటి ఐడియాస్తో మళ్ళీ రీయూస్గా చేసుకొని కొత్తగా కొత్త మోడల్ మనకు నచ్చే విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్కి స్టోన్స్ ఇలా పెట్టుకున్న తర్వాత బాల్ చైన్ ఉంటుంది కదా, ఇది ఒక లైను ఈ సైడ్కి ఇలా అతికించేసుకోవాలి. ఇలా చుట్టూ అతికించుకోవాలి. చూడండి ఈ విధంగా నెమ్మదిగా అతికించేసుకోవాలి. పూర్తిగా పని చేయదు అని పడేసుకునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. మనకి డ్రెస్సెస్కి కానీ ఏమైనా బటన్స్ అయితే ఉంటాయి ఊడిపోయి. చూడండి ఇది డ్రెస్ బటన్ అయితే ఊడిపోయింది, ఇది ఉంచుకున్నాను ఇలా. దీనికి కొంచెం గమ్ పెట్టేసుకొని కొంచెం గమ్ము ఈ బటన్స్కి పెట్టి అదేవిధంగా కొంచెం క్లిప్కి కూడా కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా సెంటర్లో అతికించుకోవాలి. ఇది కొంచెం పెద్ద సైజు క్లిప్ కదా, అలా సెంటర్లో చిన్న సైజు అయితే చిన్న సైజు స్టోన్స్ అయినా అతికించుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చిందో. మనం కొనుక్కున్న మనకి ఇలాంటి మోడల్ అయితే దొరకవు. మనకు నచ్చే మోడల్ మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఆరినంత వరకు ఇలానే ఉంచేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి రెండు క్లిప్పులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి కూడా అన్ని క్లిప్పులకి గమ్ పెట్టి చూపించడం ఎందుకు తెలుస్తుంది కదా మీకు. దీనికి కూడా చుట్టూ గమ్ అతికించుకొని స్టోన్స్ ఈ స్టోన్స్ కూడా వీటికి ప్లెయిన్గా ఉన్నవి కదా, ఇవి టిక్ టాక్ క్లిప్లో 6 జతలు 10 రూపీస్ అండి. మామూలుగా స్టోన్స్ నువ్వు కొన్నామంటే ఒక్క జత కూడా రాదు 10 రూపీస్కి. ఇవి మనం ఒక 10 రూపాయలు తెచ్చిపెట్టి ఇలా ఎన్ని మోడల్ కావాలంటే అన్ని కలర్లు ఇలా చేసుకోవచ్చు.
వీటికి గమ్ పెట్టేసి ఈ స్టోన్స్ అయితే అతికించుకుంటాను. చూడండి ఎంత అందంగా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఇలా అతికించుకుంటే చాలా అందంగా అయితే ఉంటాయి. ఇగోండి ఈ స్టోన్సే ఇలా అతికించుకున్నాను. మొత్తం కలిపితే ఒక 20-30 స్టోన్స్ అయితే సరిపోతాయి, కానీ చాలా లుక్ అయితే వస్తాయి చూడండి. అదేవిధంగా గ్రీన్ కలర్ నెయిల్ పాలిష్ వేసుకొని ఈ క్లిప్లు కూడా ఇలా చేసుకున్నాను. చూడండి ఎంత అందంగా అయితే ఉన్నాయో, చాలా ఈజీ సింపుల్ కూడా. చూడండి ఇది గోల్డ్ అదే స్టోన్స్ వేసాను, వైట్ స్టోన్స్ ఇవి, లేసు స్టోన్స్ లేస్ వేసాను అనమాట. నెయిల్ పాలిష్ వేసుకొని చూడండి ఎన్ని జతలు మనం రెడీ చేసుకోవచ్చు. వీటికి కూడా స్టోన్స్ అతికించాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ స్టోన్స్ అతికించాను కదా, అవే స్టోన్స్ చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ ఐడియా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి క్లిప్పులు కూడా మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ఒక అవగాహన ఉంటుందని మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇలాంటి కుచ్చిపిన్నులు కూడా కలర్ పోయినవి పడేయకుండా ఇలా కొత్త మోడల్ నాకు వచ్చే ఐడియాస్తో నేను ఇలా చేశాను, మీకు నచ్చే ఐడియాస్తో మీరు మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇగోండి ఇవి కూడా చేశాను. అయితే చీరలు కుచ్చుళ్ళు అల్లుకుంటాం కదా, ఇగోండి చూడండి అన్నీ కలిపినవి ఇలాంటివి 2 3 4 5 మిగిలిపోతాయి కదా, అవి పడేసుకోకుండా ఇందులో ఒక దాంట్లో అయితే నేను ఇలా వేసుకుంటాను. ఇగోండి ఈ క్లిప్పులకి పింక్ కలర్ నెయిల్ పాలిష్ వేసి ఇలా అయితే ఒకటే అతికించుకున్నాను. చాలా బాగుంటాయండి. చూడండి ఎన్ని కలర్ఫుల్. ఇగోండి నేను ఇదైతే ఒకటి ప్యాకెట్ కొనుక్కున్నాను, అన్ని కలర్ పోయినాయి, ఇంక 2 జతలే మిగిలాయి. ఇవన్నీ కలర్ పోతే ఇలా యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇలా కనిపిస్తుంది. మనము ఈ కవర్కి కానీ ఇలా పెట్టుకుంటే చూడండి ఎంత అందంగా కనిపిస్తాయో. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా అందంగా మనము రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి, మీరే చూడండి. ఇలా మనం పెట్టేసుకొని ఉంచుకున్నామంటే మనము ఎక్కడికి వెళ్ళాలంటే వెళ్ళినప్పుడు కానీ శారీ మ్యాచింగ్ కానీ లేకుంటే డ్రెస్ మ్యాచింగ్ కానీ మనకు నచ్చిన కలర్లో మనము ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ వేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్లాక్ కావాలంటే బ్లాక్ ఒక జత చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఇప్పుడే స్టోన్స్ అది గమ్మత్కించాను కదా, ఊడిపోతుంది అనమాట. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఈ వీడియోకి మాత్రం తప్పకుండా మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వాలి. ఇంత అందంగా రెడీ చేశాను కదా, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది మాత్రం కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను చేసే వీడియోస్ నాకే కాదు మీకు ఎలా ఉందనేది నాకు తెలియాలి, అందుకనే కామెంట్ అయితే చేయండి. Okay, thanks for watching.